హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vasu small world. మన దగ్గర ఒత్తులు తీసుకున్న వాళ్ళు చాలా పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు వచ్చిన కస్టమర్స్ వచ్చి మనకు హైదరాబాద్ నుంచి వచ్చారు. ఆ అక్క కార్తీక మాసంలో ఒకేసారి సెవెన్ థౌజండ్కి ఆర్డర్ పెట్టింది. చాలామంది గ్రూప్ మెంబర్స్ పెట్టారని చెప్పి వాళ్ళందరూ హ్యాండ్ ఇచ్చారంట. నాకు మళ్ళీ సెవెన్ థౌజండ్కి వద్దు, టూ థౌజండ్కే కావాలని చెప్పింది. ఒక్కసారి వెళ్ళిన తర్వాత ఎందుకు క్యాన్సిల్ చేసామని వాళ్ళే అన్నారంట. అసలు కార్తీక మాసంలో అయితే repeated repeated four five times అక్క తీసుకుంది. ఇప్పుడు సిక్స్త్ టైం అనుకుంటాను. అక్క అరుణాచలం వెళ్తుంది, అందుకని చెప్పి మనకి ఆర్డర్ చెప్పారు. ఒకసారి చూసేసేయండి ఏమేమి తీసుకుంటున్నారు. డైలీ వేర్ ఒత్తులు వచ్చి ఒక పది కట్టలు తీసుకుంటున్నారు. అక్కకి సపరేట్గా తామర కట్టలు ఫ్రైడే వెలిగించుకోవడానికి. ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వచ్చేసి ఫస్ట్ లెవెన్ చెప్పారు. వేరే అక్క మళ్ళీ నాకు లెవెన్ కావాలన్నారంట. మొత్తము ట్వంటీ టూ చెప్పారు. నా తరపున ఒకటి వెలిగించక్క అని చెప్పి ఒకటి ఎక్స్ట్రా ఇస్తున్నాను. ఇది వచ్చేసి శివపార్వతి మోడల్. దీంట్లో లక్షతులు కూడా చేయొచ్చు. ఆ అక్క కార్తీక మాసంలో తీసుకుంటుంది. ఇప్పుడు అక్కడ అరుణాచలానికి వెళ్తుంది కాబట్టి ఒకటి తీసుకుంటుంది అక్కడ వెలిగించడానికి. After long time courier box courier చేస్తున్నాను పెడుతున్నాను. చాలా ఉన్నాయి, నాకు టైం లేక పెట్టలేకపోతున్నాను. ప్యాకింగ్ ఎలాగో చూసేద్దాము. ఒక కవర్ తీసుకుని దాంట్లో శివపార్వతి మోడల్ వేసేసాను. ఇంకా మూడు వందల అరవై ఐదు వేసేసి ప్యాకింగ్ చేసేస్తున్నాను. ఇంకొక కవర్ తీసుకొని తామరకాడ ఒత్తులు ఇంకా మిగతా పది ఉన్నాయి కదా, అవి పెట్టి ప్యాకింగ్ చేసేస్తాను. అవి వేసేసి ప్యాక్ చేసేస్తాను. వరంగల్ నుంచి అయితే డిఫరెంట్ ఆర్డర్ వచ్చింది. చాలామంది ఎస్ అని పెట్టారు. అది కూడా వీడియో తీసి పెట్టుకుని నేను నిదానంగా పోస్ట్ చేస్తాను. శివపురాణంలో కమలం ఒత్తులు డిఫరెంట్గా ఉన్నాయంట. అవి అదే పనిగా అక్క ఆర్డర్ చెప్పి చేయించుకునింది. మూడు వందల అరవై ఐదు పూలు చేయించుకునింది. అది నేను నిదానంగా పోస్ట్ చేస్తాను. ఇది మా వాడి బర్త్డేకి వచ్చిన బిస్కెట్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఇలాంటి బాక్సెస్ నేను వేస్ట్ చేయను, ఎందుకంటే ఇట్లా నాకు యూజ్ అవుతాయని చెప్పి. కానీ నేను దీంట్లో ప్యాకింగ్ చేయలేదు, సైడ్స్కి గ్యాప్ ఎక్కువ ఉంది. ఈ బాక్స్ చూసారంటే డిటిడిసి వాళ్ళు మినిమం టూ హండ్రెడ్ అట్లా అడుగుతారు. అందుకని చెప్పి నేను వేరే బాక్స్లో ప్యాకింగ్ చేయడం జరిగింది. మీకేమైనా ఒత్తులు కావాలంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. మన దగ్గర ఏమేమి ఉన్నాయో అవి పెడతాను. విత్ ప్రైస్తో సహా మీకు వాట్సాప్లో నేను చెప్తాను. మీకు నచ్చినట్టు పర్చేస్ చేయొచ్చు. ప్లస్ షిప్పింగ్ హండ్రెడ్ పక్కా పడుతుంది. కొంచెం ఎక్కువ వేరే డిస్టెన్స్ ఎక్కువైతే వన్ వన్ ఫిఫ్టీ పడుతుంది. అక్క వాళ్ళకి మచ్చి బాక్స్లో ప్యాకింగ్ చేయడం జరిగింది. అక్క వాళ్ళ మాటలలో వినేసేయండి ఏం చెప్తుందో అక్క.
హాయ్ వసుంధర, మొత్తం వచ్చేసాయిరా ఒత్తులు, చాలా బాగున్నాయి. ఒత్తులన్నీ కంప్లీట్గా వచ్చేసాయి, చాలా బాగున్నాయి నాన్న. Thanks రా, బాయ్.
ఇలా మన దగ్గర తీసుకునే వాళ్ళు రివ్యూ వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అక్క అయితే ఫుల్ సపోర్ట్. కార్తీక మాసంలో ఈసారి అక్క దగ్గర నుంచి నాకు చాలా ఆర్డర్స్ వస్తాయి. ఈ అక్క దగ్గర నుంచి, వేరే వాళ్ళ దగ్గర నుంచి, ఎవరి దగ్గర నుంచి ఆర్డర్ వచ్చినా కూడా నేను ఇలా పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు తొందరగా వస్తుంది. లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీద మీ ఒపీనియన్ నాకు తెలుస్తుంది. Thank you for watching.